ప్రేక్షకులకు ఒక విన్నపం. ఈ ఛానల్ని లాంచ్ చేయటంలో గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఒక పాజిటివ్గాను ఒక నిర్మాణాత్మకమైనటువంటి మన ఆలోచన ధోరణిని పెంచటం, నలుగురికి లో ఒక కంపాటిబిలిటీ, ఒక సామీప్యతని ఆలోచనలో పెంచుకోవటం, ఇతరుల ఆలోచనలని కూడా మనం గౌరవించటం జరుగుతుందని ఆశిస్తున్నాను. ఈ డైరెక్షన్లో మీ అందరికీ నేను చేసే ప్రార్థన, మీ యొక్క లైక్స్ని, సబ్స్క్రైబ్ని, షేర్స్ని ఇవ్వటమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన యొక్క ఈ భావజాలాన్ని ఒక constructive what you call constructive result కోసమే మీకు తెలిసిన వాళ్ళకు కూడా పంపమని అభ్యర్థించడం జరుగుతుంది. ఇది ఎలా మిగిలిన లాంగ్వేజెస్ వాళ్ళకు కూడా ఎలా షేర్ చేయాలో మీకు పొందుపరచటమైంది. ఒక ఫీచర్ ఉంది యూట్యూబ్లో, ఆ ఫీచర్ ఉపయోగిస్తే ఈ చెప్పిందంతా కూడా మరొక లాంగ్వేజ్లో కూడా ట్రాన్స్లేట్ అయ్యి వాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటి ఒక అంశం ఉంది. దాన్ని కూడా ఉపయోగించగలరని కోరుకుంటున్నాను. ఈ రోజున మనం గాడ్ వితౌట్ రిలీజన్, ఈ మతం లేని దేవుడు అనేటువంటి కంటిన్యూ సెషన్ అంటే పార్ట్ టూ, రెండవ భాగం గురించి చర్చిద్దాం. ఈ అంశాన్ని కనుక మనం పరిశీలిస్తే యాక్చువల్గా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా భగవంతుణ్ణి మతాన్ని విడదీసి మనం చూడవచ్చా? ఎందుకంటే గాడ్ అన్నవాడు ఆల్ టైమ్స్లో ఉన్నాడు, గాడ్ అన్నవాడు ఒక సత్యమైన వాడు. ఈ గాడ్ సత్యమైనప్పుడు అన్ని చోట్ల అది ఏక ఒకే రకంగా ఆరాధింపబడాలి. అంతకుముందుగా చెప్పినట్టుగా ఇది different languages, different what call conventions, సాంప్రదాయాలు, వీటి వల్ల వచ్చిన డిఫరెన్స్ తప్ప గాడ్ అన్నవాడు ఒక నిశ్చలమైనటువంటి వాడు. అంతకుముందు చెప్పినట్టుగా ఈ వాటర్ పానీ గురించి డిఫరెంట్ లాంగ్వేజ్లో ఎలా ఒకళ్ళకొకళ్ళు యుద్ధాలు చేసుకుంటున్నారో ఒకే వస్తువు గురించి, అంతకుమించి మరేం లేదు. అంటే ఇది ఆలోచనా దృక్పథంలో ఉన్న భేదం కానీ ఎక్కడా కూడా బయట ఎగ్జిస్ట్ కావట్లేదు. మనం మరొకొంత తీసుకుంటే ఇప్పుడు బుద్ధుడు అనేటువంటి మహనీయుడు పుట్టాడు. బుద్ధుడు యొక్క ఆవిర్భావం ఎందుకు వచ్చిందంటే అంతకుముందు బుద్ధుడు ముందు కాలంలో అంటే క్రీస్తు పూర్వం ముందే బౌద్ధ మతం స్టార్ట్ అయింది. ఆ బుద్ధుడి యొక్క కాలంలో ఈ హిందూ మతంలో జరిగినటువంటి వేదిక వైదిక ప్రాక్టీసెస్లో విపరీతమైనటువంటి జంతు బలి జరిగేది. ఈ బుద్ధుడు వచ్చి అహింసో పరమాధర్మో అహింసో పరమో ధర్మ అని ప్రచారం చేసి ఈ జీవులందు సర్వజీవులందు కారుణ్య భావాన్ని వహించాలి అని ఏ రకంగా అయితే మనం ఆయన ప్రచారంలోకి తీసుకొచ్చాడో ఆ రకంగా ఏమిటంటే ఈ ఎక్సెస్ ఏ రిలీజియన్ కూడా గ్రోత్ ఉంటుంది. అది ఒక లెవెల్ వెళ్ళిపోయిన తర్వాత దానిలో ఒక కొన్ని ప్రతి మతంలో కూడా కొన్ని భ్రష్టాచారాలు వచ్చినాయి. ఈ భ్రష్టాచారాల్ని అధిగమించేందుకు, దాన్ని కంట్రోల్ చేసేందుకు బుద్ధుడు అనేటువంటి వేవు పనికి వచ్చింది. అలాగే బౌద్ధంలో కూడా హీనయానం, మహాయానం అని ఆయన తర్వాత రెండు వర్గాలు స్టార్ట్ అయ్యారు. అలాగే హిందూ మతంలో కూడా క్రైస్త సారీ వైష్ణవులు, శైవులు అనేటువంటి రెండు భాగాలు ఒకరినొకరు అంతర్గతంగా విమర్శించుకొని వీళ్ళ మధ్య కూడా యుద్ధాలు జరిగినాయి. మరి మతం అని ఒక్కడే దేవుడైనప్పుడు విభేదాలు ఎందుకు వచ్చినాయి? అలాగే క్రైస్తవుల్లో ప్రొటెస్టెంట్స్, క్యాథలిక్స్, మహమ్మదీల్లో షియాలు, సున్నీలు. అంటే ఏం జరుగుతుంది? కొంతకాలం అయిన తర్వాత ఈ మతంలో ముఖ్యమైనటువంటి ప్రాఫెట్స్ వీళ్ళందరూ గతించిన తర్వాత వాళ్ళ ఫాలోయర్స్లో ఒకసారి నిజమైనటువంటి కొన్ని డిఫరెన్సెస్, ఒకసారి పోరాటము, మతానికి కూడా ఒక పవర్, ఆ మత పోరాటాల్లో కూడా ఒక వర్గానికి ఒక వర్గానికి వచ్చినప్పుడు, లేకపోతే ఒక థాట్ ప్రాసెస్, లేకపోతే ఒక ఆరాధన ప్యాటర్న్, వీటన్నిటిలో డిఫరెన్సెస్ వచ్చినప్పుడు ఆ మతంలో సబ్ డివిజన్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. అంటే ఇక్కడ ఏం జరిగింది? ది ఒక నది ఒకటే, నది తర్వాత అనేక పాయలు వచ్చినాయి అంతే తప్ప మూలం నది, మూలం సముద్రం, మూలం సత్యమైనటువంటి ఒక దేవుడు. ఇవన్నిటికీ మనం ఎక్కడ ఆలోచించాలి? ఇవన్నీ ఎక్కడ జరిగినాయి అంటే బయట జరగలేదు. మనం ఆలోచించే పద్ధతి, మనకు ఒక ఆలోచనకి ఎలా ఉంటుందంటే ఒక కంపాటబిలిటీ ఉంటుంది. ఒక రకమైన థాట్ ప్రాసెస్లో మనం కంపాటబుల్ కంఫర్టబుల్గా ఉంటాం, మరొక దానిలో మనం ఉండం. అంత మాత్రాన మన థాట్ ప్రాసెస్లో ఇతరులు కంపాటబుల్గా లేరని చెప్పి, లేకపోతే వాళ్ళదేదో లేదా నాకు నచ్చదు కాబట్టి మనం ద్వేషించలేం. ఇప్పుడు మనం రెడీమేడ్ షాప్ కడతాం, ఒక ప్యాంటు షర్టు ఒక కొలత నీకు సరిపోతుంది, అదే కొలత మరొకళ్ళకి సరిపోదు. అంత మాత్రం రెండు పనికొస్తాయి కదా. అలా ఏమవుతుందంటే ఈ మెషర్మెంట్స్ ఎలాగో మైండ్కి కూడా కంపాటబిలిటీ స్లాట్ ఉన్నది. ఈ కంపాటబిలిటీ అంటే దానిలో ఇమిడిపోయే స్లాట్ కుదరినప్పుడు మనం విభేదించుకోవటం జరుగుతుంది తప్ప అంతకుమించి మరి ఎటువంటిది కాదు. ఈ ఈ ప్రత్యేకమైన విషయాన్ని అంటే ఈ రకంగా అంతకుముందు మేము చెప్పినట్టుగా పరమహంస చెప్పినట్టుగా వాటర్ పానీ అని డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళు ఒకే వస్తువు మీద ఎలా క్వారల్ చేయటం జరుగుతుందో, ఈ దేవుడు అన్న వాడిని గురించి కూడా మనం అనేక శతాబ్దాలుగా ఒకళ్ళనొక మీద ఒకళ్ళు కత్తు చూసుకుంటున్నాం. దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే అర్థం తెలిసినప్పుడు, లోతులోకి వెళ్ళినప్పుడు ఇదంతా ఒకటే అనేటువంటి ఒక దృక్పథాన్ని కనుక మనం అలవాటు చేసుకుంటే మనకే కాకుండా మన సొసైటీకి, అలాగే దీనివల్ల ఏమవుతుంది, ఇతర మతాల్లో ఉన్నటువంటి మెరిట్ అండ్ బ్రైట్ సైడ్ కూడా మనం ప్రత్యేకంగా ఒప్పుకోవటం, వాటిని ప్రేమించటం, వాటి మీద టాలరెన్స్ కూడా పెరగటం జరుగుతుంది. ఓకే, మళ్ళా మనం పార్ట్ త్రీకి మరింత వివరంగా ఈ చర్చలు చేద్దాం. Thank you.